ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. parasa Tv అందిస్తున్న కార్తిక పురాణం 13వ భాగానికి స్వాగతం.
ఈరోజు మల్లెపూలు, జాజిపూలు వంటి సువాసన భరితమైనటువంటి పువ్వులను దానంగా సమర్పించాలి. భగవంతుడికి అలంకరణకు సమర్పించాలి. ఎవరైనా తోటి వారికి పువ్వులను కానుకగా ఇవ్వాలి. వనభోజనం చేస్తే కూడా మంచిది. మరి ఈరోజు చాలా సాయంకాలం త్రయోదశి కాబట్టి నంది అభిషేకాన్ని వీక్షించాలి. నందికి చేసే అభిషేకాన్ని సాయంకాల సమయంలో చూడడం చాలా విశేషమైనటువంటి శుభదాయకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని తెలియజేస్తున్నాం.
కార్తీక పురాణంలో ఈ రోజున ఇదే చదవాలి అనే నియమం ఏమీ లేదండి. పురాణంలో మంచి విషయాన్ని మనం తెలుసుకోవలసినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని ముందుగా తెలుసుకోవడం వల్ల ఆ రోజు మనం ఆచరించడానికి అవకాశం ఉంటూ ఉంటాయి. ఆ రోజుది ఆ రోజే మధ్యాహ్నమో సాయంత్రమో వినడం వల్ల అయ్యో ఇలా చేద్దాం కదా అనిపించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఈరోజు అంగీరసుడు, ధనలోభుడు అనేటువంటి వారి మధ్య జరిగినటువంటి చక్కటి విశేషాన్ని విందాం. ఋషులలో అగ్రగణ్యుడుగా పేరు పొందినటువంటి మతంగ మహాముని అనేటువంటి ఆయన ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యం పూజలు చేస్తున్నాడు ఆయన. కార్తీక మాసం వచ్చేటప్పటికి ఆ ఆశ్రమం అంతా కూడా చక్కటి శోభాయమానంగా ఆధ్యాత్మిక శోభతో కలకల్లాడుతూ ఉండేదిట. చుట్టుపక్కల ఉండేటువంటి మునులు, భక్తజనులు అందరూ కూడా వచ్చి ఆ ఆశ్రమంలో కార్తీక పూజలు చేస్తూ ఉండేవారు. ప్రతిరోజు ఆలయ ద్వారంపై దీపములు వెలిగించడం, భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువుని పూజించడం అంతా జరుగుతూ ఉండేది. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులందరినీ చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కోసం స్తంభదీపం ఉంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి రేపు కార్తీక పౌర్ణమి వస్తోంది. ఈ పౌర్ణమి రోజున మనం ఆశ్రమంలో స్తంభదీపం పెడదాం. అది హరిహరాదులకు మంచి ప్రీతి కలిగించేటువంటి కార్యక్రమం. ఈ విష్ణాలయానికి ఎదురుకుండా మనం ఒక స్తంభం పాతి దానిపై దీపాన్ని పెడదాం. కావున మనం అందరం అడవికి వెళ్ళి మంచి స్తంభాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి స్తంభ దీపోత్సవం చేద్దాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు. సంతోషించి చక్కటి కార్యక్రమం ఆనందంగా చేద్దాం అని అందరూ అడవికి వెళ్ళారు. చక్కగా చుట్టూరా కొమ్మలు అవి అంటే చిలువలు వలువలు అంటారు, అలాంటివి ఏమి లేకుండా ఉన్నటువంటి ఒక చెట్టుని జాగ్రత్తగా మొదలంతా తీసుకొచ్చి దానిని జాగ్రత్తగా అందరూ మోసుకుని తీసుకొచ్చారు. ఆ విష్ణాలయానికి ఎదురుగుండా చక్కగా దాన్ని పాతి పెట్టారు. కార్తీక పౌర్ణమికి అంతా సిద్ధం చేస్తున్నారు. అలా చేసి ఏం చేశారంటే చక్కగా దాని మీద అంటే దొంగ అంటే కొంచెం మనం ఒక కంచం పెట్టుకునేంత విశాలం ఉంటుంది పైన. వెదురు కర్రకి దొంగకి తేడా వస్తుందన్నమాట. లావుగా ఉండేటువంటి చెట్టు మొదలు లాంటిదైతే మనకి కాస్త పైభాగం గుండ్రంగా దీపం పెట్టుకోవడానికి అన్నిటికీ వీలుగా ఉంటుంది. అలాంటి దాన్ని తీసుకొచ్చారు వీళ్ళు. అందువల్ల వాళ్ళు ఏం చేశారంటే చక్కగా కొద్దిగా ధాన్యాన్ని నుంచి ఆవు నేతితో నిండిన పాత్రను దానిపై పెట్టి అందులో ఒత్తి వేసి దీపం వెలిగించారు. సాధారణంగా మనం మట్టితో చేసినటువంటి ప్రమిద కంటే పెద్ద సైజు ఉంటుంది కదా, మూకుడు అంటూ ఉంటారు కదా, అలాంటిది పెట్టి దాంట్లో ఆవు నెయ్యి వేసి ఆవు నేతితో దీపాన్ని వెలిగించారు. వెలిగించి వాళ్ళందరూ కూడా పురాణ శ్రవణం చేస్తున్నారు. కార్తీక పురాణం వింటున్నారు అందరూ కూడా. చక్కగా కార్యక్రమం జరుగుతోంది. అలా జరుగుతూ ఉంటే ఫెలఫెలమనేటువంటి శబ్దం వచ్చింది. ఇంతలో పెద్ద శబ్దం అయ్యింది. ఏమిటా అని అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆ స్తంభము రెండు భాగాలుగా ముక్కలైపోయింది. వాటిలోంచి ఆశ్చర్యపోయే విధంగా ఒక పురుషుడు బయటకు వచ్చాడు. ఎదురుగుండా నుంచుంటప్పటికీ వీళ్ళందరికీ ఆశ్చర్యం వేసింది. ఓయి, నువ్వెవరవయ్యా? ఈ స్తంభంలోకి ఎలా వచ్చావు? అసలు నీ వృత్తాంతం ఏమిటి అని అడిగారు. అంటే ఆ పురుషుడు వాళ్ళందరికీ భక్తితో నమస్కరించాడు, ఆనందంతో ఉన్నాడు. పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమునందు ఒక జమీందారుగా పుట్టినటువంటి బ్రాహ్మణుణ్ణి. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉంది. కానీ మదాంధుడునై న్యాయాన్యాయ విచక్షణలు లేకుండా ప్రవర్తించాను.
న్యాయం అన్యాయం, మంచి చెడు, ఇది తెలుసుకుని ఉండడమే విచక్షణ అంటారు. కొంతమందిలో ఆ విచక్షణ ఎంత మాత్రము ఉండదు. అందువల్ల దుర్బుద్ధితో ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు అలా ఉంటారో వాళ్ళు తగిన ఫలితాన్ని తర్వాత అనుభవిస్తారు. అందువల్ల ఈయన చెప్తున్నాడు, నేను దుర్బుద్ధితో ఉన్నాను, న్యాయాన్యాయ విచక్షణలు లేవు, శ్రీహరిని ఎప్పుడూ పూజించలేదు, దాన ధర్మాలు చేయలేదు, నా పరివారంతో దర్జాగా కూర్చుని ఉండేవాడిని. ఆ సమయంలో ఎవరైనా నన్ను ఆశ్రయించి వచ్చినట్లయితే, ఎవరో కొంతమంది బీద బ్రాహ్మణులు వాళ్ళు సహాయార్థులై పేదవారు వీళ్ళందరూ వస్తే ఏదో సాయం ఆశించి ఎవరైనా ఓ బీద బ్రాహ్మణుడు వస్తే నేనేం చేసేవాడిని అంటే, ముందు నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి చివరికి వాళ్ళకి ఏమి చేయకుండా పంపేవాడిని. ఏదో ఇస్తారని ఆశపడి కడిగితే కడిగానులే అని చెప్పేసి, అవసరం మంది కదా అని చెప్పేసి ఏవో చేసేవారు. పాపం పొగిడించుకునేవాడు, అన్నీ చేసేవాడు. చివరికి తర్వాత కనపడి చూద్దామని తోసేసేవాడు. ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాను. అది స్వయంగా ఇప్పుడు తనే చెప్పుకుంటున్నాడు, ఇలా చేశాను నేను. నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండి పెట్టాను. స్త్రీలను పసిపిల్లలను చాలా హీనంగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే కానీ నన్నెవరూ మందలించలేకపోయారు, సరైన మార్గంలో పెట్టలేకపోయారు అప్పుడు. ఎందువల్ల ధనవంతుడు కోపిష్టి, గర్విష్టి, ఇలాంటి వాళ్ళకి చెప్పడానికి ఎవరైనా వెనకాడతారు. చెప్తే వాడు అర్థం చేసుకుంటాడో లేదో తెలియదు కానీ ముందు ఆగ్రహిస్తాడు, ఏదైనా చెయ్యొచ్చు, ఇవన్నీ మనకెందుకని చెప్పడం మానేస్తారు చాలామంది. కానీ చెప్పే ప్రయత్నం చెయ్యాలి. చెప్పకపోతే వాడు ఎప్పటికీ తెలుసుకోలేడు. ఒకసారి చెప్పితే ఆ పొరపాటు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉంటుంది. ఇక్కడ చెప్పేవాళ్ళు లేకపోయడం వల్ల నేను ఇలా అయిపోయానని చెప్తున్నాడు ఇక్కడ. అందువల్ల నేను పాపకార్యాలు అద్దు పద్దు లేకుండా చేసేసాను. దాన ధర్మాలు అంటే ఏమిటో నాకు తెలియదు. ఇంత దుర్మార్గుణ్ణై పాపినై అవసాన దశలో చనిపోయిన తర్వాత ఘోర నరకాలు అనుభవించాను. ఎంత నరకం అనుభవించబడుతోందంటే చేసినటువంటి పాపాలకు తగిన ఫలితం ఒక్కొక్కరు అంటూ ఉంటారు, ఇది ఉందో లేదో ఎవరికి తెలుసు. ఇప్పుడు నచ్చినట్టుగా మనం ఎంత వీలు కలిగితే అంత దోచుకోవడం, దాచుకోవడం, ఆనందించడం అనే వాటికే విలువ ఇవ్వాలి అంట. నువ్వు ఎలా సంపాదించావు, ఏం చేసావు, ఎవరిని మోసం చేసావు అనేటువంటిది ఏమి పట్టించుకోని అవసరం లేదు. సంపాదించావా లేదా అనేదే ముఖ్యం అంటూ ఉంటారు చాలామంది. ఈ ఉన్నాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ రెండింటికి మధ్య సంఘర్షణ ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది, ఎప్పుడూ తేలదు కూడా ఇది. అందువల్ల ఇక్కడ ఈ పురాణాన్ని అనుసరించి ఏమవుతోంది, 1,00,000 జన్మలు కుక్కగా, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, మరో 5,000 జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మనెత్తి కేకారణ్యమునందుండి కూడా నేను చేసిన పాపాన్ని పోగొట్టుకోలేకపోయాను. ఆ కారణం వృక్ష జన్మెత్తారు. అంటే వృక్షాలకు కూడా ప్రాణం ఉంటుందంటూ ఉంటారు. వృక్షాలు కూడా కొన్ని కొన్ని పాప ఫలితాలుగా అనుభవించడానికి మరలా మానవ జన్మ రావడానికి ముందు వృక్ష జన్మలు కూడా ఎత్తవలసి రావచ్చు. అందుకే మానవ జన్మ అనేటువంటిది రావడం అనేటువంటిది దుర్లభం అంటారు. చాలా పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ రాదంటారు. మళ్ళీ మళ్ళీ మానవ జన్మలోకే రావాలి. ఆ విధంగా మోక్షానికి దగ్గర అవ్వాలి అంటే ఉత్తమ కార్యక్రమాలు ఎప్పుడూ చేస్తూ ఉండాలి. ఉన్నతంగా ఉండాలి, ఉత్తమంగా ఉండాలి, ఉదాత్తంగా ఉండాలి. అందువల్ల ఇక్కడ నేను అవన్నీ చేసి పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్ళకి మీ దయ వలన నన్ను తీసుకొచ్చి కార్తీక పౌర్ణమి రోజు నా మీద మీరు దీపారాధన చేయడం వల్ల, దీపము పెట్టిన ఫలితంగా నా యొక్క పాపమంతా పోయి పూర్వజన్మ స్మృతి కలిగింది అని చెప్పేటప్పటికీ కార్తీక పౌర్ణమికి ఎంత విశేషం ఉందా! కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కండ్ల ఎదుట ముక్తిని, మోక్షాన్ని పొందుతున్నాయి, పాప నివృత్తి చేసుకుంటున్నాయి. అందువలన మనం కార్తీక నియమాలను తప్పనిసరిగా ఆచరించాలి అని మనం అందరం కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా పౌర్ణమి రోజు మనం ఇప్పుడు చేయవలసినటువంటి విషయాన్ని తెలుసుకుంటాం. ఏమిటి? ఒక స్తంభదీపం. ఇది ఎలా పెట్టాలి స్తంభదీపం? ఇదొక కొంచెం సమస్య. ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు వీలైతే దేవాలయ కమిటీలో అవి ఏమైనా ఉంటే వాళ్ళకి చెప్పి, మనం అంత కొన్ని పనులు మనం చేయలేకపోతాం వ్యక్తిగా, కానీ ఒక శక్తిగా మారితే ఏ పనైనా సాధ్యమవుతుంది. కాబట్టి దగ్గరలో ఉన్న దేవాలయం పెద్దలతో వాళ్ళతో మనకేమైనా సంబంధం ఉంటే, ఏమంటే కార్తీక పురాణంలో స్తంభదీపం గురించి మహిమ చాలా గొప్పగా చెప్పారు కదండి, కాబట్టి మన దేవాలయంలో పౌర్ణమి రోజు స్తంభదీపం ఏర్పాటు చేద్దామండి అని చెప్పి చెప్పి వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడి వాళ్ళు కూడా స్పందించినట్లయితే ఎంత ఎత్తు అనేటువంటిది ముఖ్యం కాదు. స్తంభము అది 4 అడుగులున్నా, 3 అడుగులున్నా, 2 అడుగులున్నా, 6 అడుగులున్నా స్తంభమే అంటాం మనం. కాబట్టి అటువంటి స్తంభాన్ని సంపాదించాలి. ఒకవేళ అలా మనకి అవకాశం కలగలేదనుకోండి, సిమెంటు స్తంభం ఉంటూ ఉంటుంది, అది సమకూర్చుకుని దానితోటి మనం కొంచెం ఎత్తుగా ఉండేటువంటి స్తంభాన్ని తీసుకుని మనకి మళ్ళీ దీపం అది పెట్టడానికి వీలుగా అవకాశం కూడా ఉండాలి. ఓ బాగా ఎత్తు 6 అడుగులు 7 అడుగులు ఎత్తు వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ పైకి ఎక్కి దీపం ఎలా పెడతాం, ఇది కూడా మనం ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకొని దానికి తగిన దీపస్తంభాన్ని ఏర్పాటు చేయండి. ఇంటి దగ్గర కూడా వీలైతే స్తంభ దీపం పెట్టే ప్రయత్నం చేయండి. అంటే స్తంభ దీపం పెట్టాలి అంటే కొంచెం మనం కొంచెం శ్రద్ధ తీసుకుని ప్రయత్నిస్తే కాస్త దీపం పెట్టడానికి వీలుగా ఉండేటువంటి చదునుగా ఉండేటువంటి బాగా ఉన్న దొంగ కావాలి. ఒకవేళ అలా కుదరకపోతే మేడ మీద పై భాగంలో దీపాన్ని తప్పనిసరిగా పెట్టి ప్రతిరోజు కూడా ఆకాశ దీపం పెట్టిన ఫలితం పొందాలంటే ఇప్పుడు అందరికీ మేడలు ఉన్నాయి కాబట్టి మేడ పై భాగానికి ఎక్కి అందరికీ ఆ దీపం అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు కనపడాలి. అలానే జాగ్రత్తగా అంచుల మీద దగ్గర బాగా పెట్టి వాళ్ళ మీద పడే ప్రమాదం కూడా లేకుండా చూసుకోవాలి. చూసుకుని కాస్త దీపం మేడ మీద కూడా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. కార్తీక పౌర్ణమి రోజు దీపస్తంభాన్ని వెలిగించేటువంటి ప్రయత్నం చేసి దీపస్తంభం వెలిగించినటువంటి ఫలితాన్ని పొందవలసిందిగా మీ అందరినీ కోరుతూ మరొక భాగంలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతా అనుకూల సిద్ధిరస్తు, లోకా సమస్త సుఖినో భవంతు.